నమస్కారం. sankranti ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. నేను సాయిలత. sankranti మూడు రోజుల పండుగ. ఎన్ని పండుగలు వచ్చినా ఆంధ్రప్రదేశ్లో మాత్రం sankranti పండుగే పెద్ద పండుగ. మూడు రోజుల పాటు చిన్న పెద్ద, ఆడమగ, పేద ధనిక తేడాలు లేకుండా జరుపుకునే ఓ వేడుక. అన్నట్లు కులాలే కాదు, మతాలకు అతీతంగా ఎంతో గొప్పగా జరుపుకునే పండుగ. అంతటి విశిష్టత ఉన్న sankranti పండుగను ఓ ఉత్సవంలా జరుపుకునేందుకు అంబేద్కర్ కోనసీమ జిల్లా సిద్ధమైంది. పండుగను ఎక్కడైనా ఎవరైనా ఒకేలా చేసుకుంటారు. కానీ ఆ పల్లెటూరు మాత్రం అందరికీ భిన్నంగా పండుగను జరుపుకోవడమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారంతా ఆ పల్లె వైపు చూసేలా చూస్తున్నారు ఆ గ్రామస్తులు. ఇంతకీ ఆ గ్రామం ఏదనుకుంటున్నారా? ఎక్కడా అని ఆలోచిస్తుంటున్నారా? ఇంకెక్కడా, అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని జాతీయ రహదారికి పది కిలోమీటర్ల దూరంలో ఉంది ఆ పల్లె. అదే gummileru. నాలుగు వందల గడప ఉన్న గుమ్మిలేరులో మనుషులు తక్కువ మందే, ఆత్మీయతలు సాంప్రదాయాలు మాత్రం చాలా ఎక్కువ. ఇంతకీ ఆ గ్రామస్తులు సంక్రాంతికి ఏం చేశారో తెలుసుకుందాం.
పండగ వచ్చిందంటే ఇప్పుడున్న ఆధునిక వాతావరణంలో ప్రజలందరూ టీవీలకి అతుక్కుపోయి అక్కడే కాలక్షేపం చేస్తున్న ఆధునికమైనటువంటి రోజులు. ఆ ఈ రోజుల్లో ఆ సాంప్రదాయాల్ని, పాత సాంప్రదాయాల్ని తిరిగి తీసుకొస్తూ ఇక్కడ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న gummileru అనే చిన్న పల్లెటూరులో ఒక దేవాలయానికి సంబంధించిన కమిటీ సభ్యులు, ఆ ఊరి మహిళలు ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇది బహుశా ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఇంత అద్భుతమైన ఇది అలా ఇలాంటి పండగ ఎక్కడా చూసి ఉండకపోవచ్చు. ఈ ఊళ్ళో వీటితో పాటు sankranti శోభనిచ్చే అనేక అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. వాటిని కూడా చూద్దాం. ముఖ్యంగా ఈ పిడకలు ఒక కిలోమీటర్న్నర దూరం ఉంటాయి. దీనికోసం వీళ్ళందరూ, ఈ మహిళలు ఎంత కష్టపడ్డారు. ఆ
విజయవాడ నుంచి రాజమహేంద్రం వెళ్లే జాతీయ రహదారి రావులపాలెం దాటిన తర్వాత కాకినాడ వైపు మళ్లుతుంది. అలా మళ్లిన రహదారి నుంచి ఓ పది కిలోమీటర్లు వెళ్తే ఆలమూరొస్తుంది. ఇంతకుముందు ఆలమూరు నియోజకవర్గం ఉండేది. ఆ తర్వాత అది కొత్తపేట నియోజకవర్గంలో చేరింది. అదిగో ఆ ఆలమూరుకు మూడంటే మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది gummileru గ్రామం. సినిమాల్లో చూపించినట్లుగా అచ్చమైన స్వచ్ఛమైన పల్లెటూరు gummileru. Gummileru ఊరు ప్రారంభంలోనే ఓ చెరువు, దాని ఒడ్డునే అమ్మవార్ల ఆలయం. పదుగురు కూర్చుని ప్రపంచ వింతలు విశేషాల గురించి ముచ్చటించుకునేందుకు అరుగులు. ఇప్పుడంటే రియల్ ఎస్టేట్ వ్యాపారమంటూ వ్యాపారాలొచ్చేశాయి. కానీ gummileru ఊరంతా వ్యవసాయంపై ఆధారపడిన ఊరే. యువతంతా ఉద్యోగాలని వ్యాపారాలని వేరే ప్రాంతాలకు వెళ్లినా పెద్దవారు మాత్రం వ్యవసాయంపైనే ఆధారపడి జీవిస్తున్న పదహారణాల పల్లె gummileru. పండుగంటే gummileru వాసులు ప్రాణం పెడతారు. మర్యాదంటే gummileru వాసులు ముందుంటారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా మొత్తం గ్రామమంతా ఏ పండుగైనా కలిసే జరుపుకుంటారు. అన్నట్లు వీరి ఆనందానికి కులమతాలు అడ్డుగోడలు కాదు. అలాగే డబ్బు వీరి బంధాలను దూరం చేయదు. మామయ్య, అత్తయ్య, ఏరా అల్లుడు, ఏమే కోడలిపిల్ల, ఇలా ఉంటాయి ఈ గుమ్మిలేరులో ప్రేమలు. sankranti ప్రతి ఊర్లోనూ మూడు రోజులుంటే గుమ్మిలేరులో మాత్రం రెండు నెలల ముందొచ్చి నెల తర్వాత వెళ్తుంది. ఏ పండుగొచ్చినా ఎక్కడెక్కడో ఉంటున్న వారంతా వారి స్వగ్రామాలకు వెళ్తూ ఉంటారు. అయితే sankranti వచ్చిందంటే మాత్రం gummileru వాసులు విదేశాల్లో ఉన్నా సరే గుమ్మిలేరులో వాలిపోతారు. అందరూ ఒకే చోటకు చేరి పండుగను వేడుకగా చేసుకోవడం ఇక్కడి ఆనవాయితీ. అలా కలవడమే కదా పండుగ అని కూడా అంటారు. ప్రతి ఏడాదిలాగే ఈ సంవత్సరం కూడా sankranti పండుగ రెండు నెలల ముందే గుమ్మిలేరొచ్చేసింది. ఆ హడావుడి రెండు నెలల ముందే ప్రారంభమైంది.
మనిషన్నాక కాసింత కళాపోసన ఉండాలి అంటాడు రావు గోపాలరావు ముత్యాల ముగ్గు సినిమాలో. అలాగే ముత్యాల ముగ్గు పెట్టినంత అందమైన gummileru వాసులకు కూసంత కాదు, కాస్త పెద్దగానే కళాపోసన ఉంది. అందుకే అందరికంటే కాస్త భిన్నంగా గొప్పగా sankranti పండుగను చేసుకుంటున్నారు.
sankranti అంటే ఊరంతా పండుగే. భోగినాడు అయితే gummileru గ్రామం ప్రతి ఏటా ఓ పెద్ద ఉత్సవంలా జరుపుకుంటుంది. భోగి పండుగనాడు భోగి మంటలు వేయడం సంప్రదాయం. అయితే ఈ ఆచారాన్ని, సంప్రదాయాన్ని వినూత్నంగా చేస్తున్నారు gummileru వాసులు. ఆవు పేడతో పిడకలు చేసి చిన్న దండగా అల్లితే అదే భోగి పిడకల దండ. ఆ దండలను భోగి మంటలో వేయడం ఆచారం. ఇలా చేయడం వల్ల ఆ ఇంటికి ఊరికి పట్టిన అరిష్టం పోతుందనే నమ్మకం. ముందే చెప్పినట్లుగా గుమ్మిలేరులో కూడా భోగినాడు పిడకల దండ చేస్తారు. అయితే అందరిలా కాకుండా వినూత్నంగా చేస్తారు. ఎలా చేశారనుకుంటున్నారా? ఏకంగా కిలోమీటరు పొడవున్న భోగి దండ తయారు చేశారు. ఇందుకోసం ఏకంగా ఆరు టన్నుల ఆవు పేడని ఉపయోగించారు. ఇందుకోసం ఖర్చు చేసిన సమయం అక్షరాలా రెండున్నర నెలలు.
ఇక్కడ ఈ గ్రామంలోనండి ఉడదలమ్మ దండగంగమ్మ తల్లి గ్రామస్తులందరూ కూడా, ఊరు పెద్దలందరూ కూడా, ఈ ఊరు గ్రామస్తుల మహిళలందరూ కూడా ఈ ధనుర్మాసం మొదలుపెట్టాక ఈ గోవు పిడకలు ఊరు పెద్దలందరూ మాకు సహకరించి తెచ్చారండి. ఆరు టన్నుల పేడ తెచ్చి మాకు అందజేశారు. మేము అందరం పేడ భోగి పిడకలు చేసి మేము ఇవన్నీ దండలు గుచ్చి ఈ విధంగా చేసామండి. ఈ sankranti సందర్భంగా భోగి రోజున భోగిపళ్ళు ప్రోత్సాహం పిల్లలకి ఆటల పోటీలు, ముగ్గుల పోటీలు, అలాగే మనకి గ్రా ఇక్కడి నుంచి భోగిదండ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర అండి ఊరు చివరిని, అక్కడి నుంచి ఊరేగించుకుంటూ మహిళలందరం ఊరు మయ్యన్న ఈ దండ వేసుకుంటామండి. ఈ ఊరు ప్రజలందరూ కూడా, ఈ ఊరు అందరూ కూడా కలిసి వస్తారండి. ఈ మంట వేస్తారు, పిల్లలు పెద్దలు అందరూ ఇందులో పాల్గొంటారండి. ఆ అమ్మవారి దయవల్ల అందరూ సంతోషంగా ఉండాలని ప్రతి గ్రామంలోని ప్రతి ఊరు వాడ కూడా ఇది చూసి నేర్చుకుంటారండి. గతం అంతా మర్చిపోయారండి, పూర్వం వైభవం అంతా మర్చిపోయారు స్వామి. అందుకనండి మేము మహిళలు అందరం కృషి చేసండి ఇంటింటికి అందరం వచ్చి చేసుకున్నామండి. గ్రామస్తులు అందరం కూడా ఈ పెద్దల సహకారం వల్లండి, అమ్మవారి దయ ఉన్నది కాబట్టి అండి మాకు.
sankranti సంబరాల్లో కార్యక్రమంగా ఈ భోగి పిడకలు తయారు చేసామండి. ఈ భోగి పిడకలు నెల రోజులు తయారు చేసామండి. ఈ భోగి పిడకలు ఈ పిల్లలకి అది తెలియట్లేదండి. పిల్లలకి అది తెలియపరుద్దాం అన్నట్టుగా ఇలా చేస్తున్నామండి. ఆరు సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నాం. ఇలాగా చాలా భారీ ఎత్తున చేస్తున్నామండి.
ప్రతి సంవత్సరం ఈ భోగిదండని ఇలాగే తయారు చేస్తూ ఉన్నామండి. ఏంటంటే మన ఆచార సంప్రదాయాలు పిల్లలకి అసలు తెలియడం లేదండి. దాని గురించి మనం పిల్లలకి చెప్పాలన్న ఉద్దేశంతో మా ఆలయ కమిటీ మెంబర్స్ అందరూ కూడా అనుకునండి, మగవాళ్ళందరూ పేడను సేకరించి మాకు తెచ్చిస్తూ ఉంటారండి. మేము ధనుర్మాసం స్టార్ట్ చేసింది మొదలండి ప్రతి ఇంటికి ఒక్కొక్కళ్ళు వచ్చి భోగి పిడకలు తయారు చేస్తూ ఉంటామండి. ఇలా మాకు నెల రోజులు పడుతుందండి. మాకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాతో పాటు ఈ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగా సేవ చేస్తూ ఉంటారు. అలాగే ఇది అందరికీ తెలియపరచాలన్న ఉద్దేశంతో మేము ప్రతి గ్రామానికి తెలియచేయాలి, మన భారతదేశాన్ని హిందూ ధర్మాన్ని ప్రచారం చేయాలన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని బాగా చేపడతామని.
సంప్రదాయాలను, ఆచారాలను నేటి ఆధునికత చంపేస్తున్న కాలంలో ఇంతటి శ్రమను భరించి వాటిని కాపాడడానికి గడిచిన ఆరు సంవత్సరాలుగా ఈ కిలోమీటరు భోగిపిడకల దండ చేస్తున్నారు గ్రామస్తులు. ఇందులో గ్రామంలోని మహిళలంతా స్వచ్ఛందంగా పాల్గొంటారు. గ్రామదేవత ఉందాలమ్మ, దండు గంగమ్మ ఆలయ కమిటీ సభ్యులైన వారంతా ఈ భోగి పిడకల దండ తయారీలో పాల్గొంటారు. అంతేకాదు, దీనికి పెట్టే ఖర్చంతా కూడా ఆలయ కమిటీయే భరించడం మరో విశేషం. పాతతరం వాళ్లు ఈ ఆచారాలను, సంప్రదాయాలను కొనసాగిస్తుంటే ఈనాటి బాలలు కూడా ఈ సంప్రదాయాలను కొనసాగించాలనుకోవడం విశేషం.
నేను అప్పుడప్పుడు హాలిడేస్కి మా నాన్నమ్మ ఊరు గుమ్మిలేరుకి వస్తూ ఉంటాను. సో ఇక్కడ ప్రతి సంక్రాంతికి మేము డెఫినెట్గా వస్తాం. సో ఇక్కడ వచ్చి ఈ భోగి దండ అంటే ఏంటి అని ఒకరోజు అడిగాను మా నాన్నమ్మని. సో తను చెప్తూ ఉండేది, ఈ భోగి దండలు ఆవు పేడతో తయారు చేసి ఉంటాయి. ఇవి వచ్చి ఎండలో పెడితే ఎండుతాయి. సో ఆటలను వచ్చి తాడులకి ఫిక్స్ చేస్తే అది భోగి దండలు అవుద్ది. వాటిల్ని వచ్చి శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి నుంచి ఊరేగింపుగా ఊరేగుతారు. ఇంకా ఆ దగ్గర ప్లేస్లోనే వచ్చి ఈ భోగి దండలు మంటలో వేసి కాల్చుతారండి. సో ఈ ఆవు పేడ అనేది హెల్త్కి చాలా మంచిది. ఇంకా ఇది దీని వల్ల వచ్చి మనిషికి చాలా ఉపయోగాలు ఉన్నాయి.
రెండు నెలల పాటు గుమ్మిలేరులో ఉన్న పురుషులు ఆవు పేడను సేకరించే పనిలో పడ్డారు. ఇందుకోసం దాదాపు నలభై మంది వృద్ధులు, యువకులు చుట్టుపక్కల గ్రామాల్లో పర్యటించి ఆరు టన్నుల ఆవు పేడను సేకరించారు. అలా సేకరించిన ఆవు పేడను ఒకచోట చేర్చి దాన్ని శుద్ధి చేసే కార్యక్రమాన్ని కూడా వాళ్లే చేపట్టారు. అనంతరం అలా శుద్ధి చేసిన ఆవు పేడను గ్రామంలోని ముప్పై ఐదు మంది మహిళలు చిన్న చిన్న భోగి పిడకలుగా రూపాంతరం చేయించారు. ఇందులో కూడా కొందరు పేడను ముద్దలుగా చేస్తే మరికొందరు మహిళలు పిడకలు చేసి వాటిని ఎండలో ఆరబెట్టేందుకు గోడలకు, చెట్లకు కొట్టారు. ఇలా ఎండిన పిడకలను ఓ తాడుకు కట్టే పనిని చిన్నారులు తీసుకున్నారు.
ఇలా మొత్తం కిలోమీటరు పొడవుతో ఈ భోగి మంటల పిడకలను తయారుచేసి భోగినాడు మంటల్లో వేసేందుకు సిద్ధం చేశారు. ఇలా సమిష్టిగా గ్రామమంతా ఒకే తాటిపై నిలుచుని తయారుచేసిన ఈ భోగి పిడకల దండను భోగినాడు స్థానికంగా ఉన్న శ్రీ వెంకటేశ్వర ఆలయం నుంచి ఊరేగింపుగా గ్రామంలో తిప్పుతారు. ఈ ఊరేగింపునకు ముందు సన్నాయి మేళం కూడా ఏర్పాటు చేయడం విశేషం. గ్రామంలో ఊరేగిన అనంతరం గ్రామం మధ్యలో సిద్ధం చేసిన భోగి మంటల్లో ఈ దండను వేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు గ్రామస్తులు. ఊరేగింపులో పాల్గొన్న వారితో పాటు అక్కడికొచ్చిన వారందరికీ సంప్రదాయంగా వస్తున్న సున్నుండలతో నోటిని తీపి చేయనున్నారు.
మా గ్రామంలో పాడి పంటలకు ప్రసిద్ధి అండి. అలాగే మన ఇప్పుడున్న తరం పిల్లలకి సంస్కృతి సంప్రదాయాలంటే మర్చిపోయిన హైటెక్ రోజులండి ఇవి. ఈ కాలంలో పాత పద్ధతులు పాత రోజులు గుర్తుకు తేవాలనే ఉద్దేశంతో మా gummileru గ్రామ ఆడపడుచుల ఆధ్వర్యంలో ఉరదాలమ్మ దండగంగమ్మ ఆశీస్సులతో మా గ్రామంలో ఉన్న రైతులందరూ కూడా పేడ సేకరించి ఒక చోటకి చేర్చడం వల్ల మా గ్రామ ఆడపడుచులు అందరూ కూడా ఆ గోపేడను పిడకలుగా మార్చి దండలు గుచ్చి ఎంతో శ్రమించి వాళ్ళు ఒక ఇరవై ఐదు రోజులు శ్రమించి ఒక కిలోమీటర్ పొడవు దండ తయారు చేశారండి. ఈ దండని భోగి రోజున వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, సనాయి మేళాలు, గంగిరెడ్లతోటి ఊరంతా ఊరేగింపుగా తీసుకెళ్ళి gummileru గ్రామం వీధుల మీదుగా తిప్పి సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర ఈ దండను భోగి మంటలో వేయడం జరుగుతుందండి. మంటలో వేసిన తర్వాత సాంప్రదాయానికి చిహ్నం, పండగ చిహ్నం సున్నుండ. ఆ సున్నుండనే ప్రతి ఒక్కరికి పం పంపకం జరుగుతుందండి. అదే రకంగా పిల్లలకి భోగి రోజున భోగిపళ్ళు పోయడం, గొబ్బెమ్మలు పెట్టించడం, ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా ఈ గుడి ఆధ్వర్యంలో, ఉరదాలమ్మ దండగమ్మ ఆధ్వర్యంలో, ఈ మహిళలు ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది.
ఒకవైపు భోగి కోసం పిడకల దండ తయారు చేసిన గ్రామస్తులు వారం రోజుల ముందే మహిళలకు ముగ్గుల పోటీలు కూడా నిర్వహించారు. ఈ పోటీలకు స్థానిక మహిళలే న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించి విజయం సాధించిన వారికి పండుగ నాడు బహుమతులు అందజేస్తున్నారు.
sankranti అంటే స్త్రీ పురుషులిద్దరూ చేసుకునే పండుగ. పురుషులు సంప్రదాయ కోడి పందాలు, కబడ్డీ వంటి ఆటలతో పండుగ ఆనందాన్ని అనుభవిస్తారు. ఇక మహిళలైతే పిండి వంటలు, ముగ్గుల పోటీలతో సంబరపడిపోతారు. ఇందులో భాగంగానే మహిళలు చిన్నారుల కోసం ముగ్గుల పోటీలు నిర్వహించారు gummileru గ్రామస్తులు. స్థానికంగా ఉన్న ఉందాలమ్మ, దండు గంగమ్మ ఆలయం వద్ద ఈ ముగ్గుల పోటీలను నిర్వహించారు. దాదాపు యాభై మంది మహిళలు, చిన్నారులు ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు. ఈ ముగ్గుల పోటీల్లో పదేళ్ల చిన్నారి నుంచి డెబ్బై ఐదేళ్ల వృద్ధురాలు వరకు పాల్గొనడం విశేషం. చుక్కల ముగ్గులు మాత్రమే పోటీలకు అంగీకరించిన గ్రామస్తులు రంగుల ముగ్గులకు కూడా ప్రత్యేక బహుమతులివ్వడం ఇక్కడి మరో సంప్రదాయం. ఈ పోటీల నిర్వహణంతా మహిళలే నిర్వహించడం మరో విశేషం.
మా ఊర్లో ఉరదాలమ్మ, దండుగంగమ్మ అమ్మవార్లు దే ఈ దేవస్థానం కమిటీ తరఫు నుంచి ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ ఉంటామండి. ఇదే కాకుండా మేము ప్రతి సంవత్సరం బాగా అతిపెద్ద భోగిదండలు కూడా మేము చేసి ఆ పండుగ చేసుకుంటూ ఉంటాం. ప్రతి సంవత్సరం ఈ ముగ్గుల పోటీలు నిర్వహించి మన సాంప్రదాయాన్ని ఎప్పుడు ముందు తరాలకు కూడా తెలియాలి, నిలబెట్టాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ ప్రతి సంవత్సరం జరుపుతూ ఉంటాం.
ముగ్గుల పోటీలను వారం రోజుల ముందే నిర్వహించిన గ్రామస్తులు పిండి వంటల తయారీని మాత్రం పండుగకు రెండు రోజుల ముందు ప్రారంభిస్తారు. దీనికి కారణం లేకపోలేదు. పిండి వంటల రుచులను చూసి వాటిలో బాగున్నవి ఎంపిక చేసేందుకు దూర ప్రాంతాల్లో ఉన్న gummileru గ్రామస్తులకు అవకాశం కల్పించారు. వారంతా పండుగకు రెండు రోజుల ముందు వస్తారు కాబట్టి వారికి ఈ అవకాశం ఇచ్చారు. అలాగే పిండి వంటలు పాడైపోకూడదన్న ఉద్దేశంతో కూడా మూడు రోజుల sankranti పండుగకు రెండు రోజుల ముందు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఇది అంబేద్కర్ కోనసీమ జిల్లాలో gummileru అనే చిన్న గ్రామంలో జరిగిన sankranti సంబరాల సందడి. ఇక్కడ ముగ్గులతో అలంకరిస్తున్నారు. అలాగే ఇక్కడ ఆరు టన్నుల పేడతో భోగిదండ తయారు చేశారు. ఇది ఇప్పటివరకు రికార్డ్ అనే చెప్పుకోవాలి. నిజంగా పండగని ఎలా జరుపుకోవాలి, ఎలా ఉత్సవంలా మార్చుకోవాలి అనడానికి ఈ పల్లెటూరే పెద్ద ఉదాహరణ. ఇక్కడ వీళ్ళు మన సాంప్రదాయాల్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు. అలాగే వాటిలో నుంచి వచ్చే ఆనందాన్ని కూడా ఎంతో అద్భుతంగా అనుభవిస్తున్నారు. కెమెరామెన్ రెడ్డి శ్రీనివాస్తో ముక్కామల చక్రధర్, కోనసీమ స్వతంత్ర ప్రతినిధి.
పండుగను అచ్చంగా పండుగలా జరుపుకుంటున్న gummileru గ్రామస్తులు రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాల్లో సెటిల్ అయిన తెలుగు వారందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఒక్కసారి గుమ్మిలేరులో జరిగే sankranti వేడుకలు చూస్తే అక్కడే ఉండిపోవాలనిపిస్తోంది. ఇది వాల్టి sankranti ప్రత్యేక కార్యక్రమం. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.